Hi friends, welcome to our channel degavihari. ఈ రోజు అయితే మా వీడియోలో అయితే ఒక అద్భుతమైన ప్రదేశాన్ని అయితే చూపించబోతున్నాను. ఆ ప్రదేశం ఏంటంటే ఒక shivalingam. మరి ఈ shivalingam యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ శివలింగాన్ని మీరు ఎప్పుడు కూడా చూసుండరు, అంత అద్భుతంగా అయితే ఈ shivalingam ఉంటుంది. మరి ఈ శివలింగాన్ని ఇక్కడ కొంతమంది ఋషులు మునులు తపస్సు చేయడం వల్ల ఇక్కడ ఈ shivalingam అనేది స్వయంగా వెలిసింది. మరి ఎందుకు ఆ స్వయంగా ఆ shivalingam అక్కడ వెలిసింది, అలాంటి విషయాలు అయితే మనం అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. అయితే ఒకప్పుడైతే ఆ shivalingam దగ్గరికి వెళ్ళాలంటే మనకు ఈ మార్గం గుండానైతే వెళ్ళాల్సి ఉండేది. అయితే ఇక్కడ రెండు నదులు కలుస్తాయి. ఆ రెండు నదులు కలవడానికి ఇక్కడ వంతెన ఏర్పాటు చేశారు. ఆ రెండు నదులు ఏంటో కూడా చెప్తాను. అయితే ఈ నదుల వంతెన మార్గం గుండా మనం ఆ shivalingam వద్దకు చేరాలి. ఎందుకంటే వరద ఉధృతి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు అలా వెళ్ళడానికి రాదు. అయితే ఈ మధ్యన అయితే ఇక్కడ శివలింగానికి పూజలు చేయడానికి అయితే అక్కడ నుంచి మధ్యలో నుంచి అయితే ఒక దారులు వేసి అయితే కొంచెం తొవ్వ నిర్మించారు, మట్టి రోడ్డు. ఇక్కడ ఉన్న వాటర్లో మాత్రం అయితే ఇక్కడ గుర్రపు డెక్క మొక్కలు అయితే ఎక్కువ పెరుగుతున్నాయి. సో మనం ముందుకెళ్తే మాత్రం మనకు వాటర్లో కనిపించకపోవచ్చు, మొత్తం ఈ గుర్రపు డెక్క చెట్లు మాత్రం మనకు కనిపిస్తాయి. సో ఎక్కడైతే మనకి గుర్రపు డెక్క ఉందంటే అక్కడ వాటర్ ఉన్నట్టే. సో అక్కడైతే వాటర్ చూపించడానికి మాత్రం ఉండదు. అయితే మనం ఇప్పుడున్న ఈ ప్రాంతంలో అయితే మూడు నదులు కలుస్తాయంట. బట్ మనకైతే రెండు నదులు కనిపించడం వలన అయితే రెండు నదులు చెప్తున్నాను. ఒకటి చిన్నేరు నది, ఇంకొకటి musi నది. సో musi నది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలుసు, హైదరాబాద్ నుంచి మనకు musi నది వస్తుంది. నెక్స్ట్ చిన్నేరు నది ఎక్కడి నుంచి వస్తుందంటే షామీర్పేట నుంచి వచ్చే అవుట్ఫ్లో ఇది. సో ఈ రెండు నదులు ఇక్కడ కలవడం వలన వరద ఉధృతి అనేది ఎక్కువగా ఉండేది. సో దాని వలన అయితే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అయితే ముంపుకు గురయ్యాయి. ఇక్కడ కొంతమంది ఋషులు మునులు శివుని కోసం అయితే తపస్సు చేస్తారు. అప్పుడు శివుడు అయితే ప్రత్యక్షమై, నేను శివలింగంలో ఇక్కడే వెలుస్తాను, నా shivalingam అయితే ఇక్కడ ఉన్నటువంటి వరదకు మునగనని రోజులైతే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలు కానీ ఈ లోకం కానీ ఎలాంటి ఆపద జరగదు. ఒక నేను కనుక ఈ వరదలో మునిగినట్టయితే ఈ గ్రామాలు అలాగే యుగాంతం వస్తుంది అని చెప్పైతే shivalingam రూపంలో ఇక్కడే శివుడు వెలుస్తాడు. సో ఇంకెవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ని మా వీడియోస్ని షేర్ చేయండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there.
But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing?
So ఫైనల్గా అయితే మనం ఇది ఒక్కటి దాటుకున్నామైతే మనం కావాల్సిన భీమలింగాన్ని చేరుకోవచ్చు. ఒక్క నిమిషం అక్కడ చూడండి, అద్భుతం అద్భుతాన్ని మీరు వీక్షించండి. ఏవైతే మన శివలింగానికి సమర్పించిన పండ్లు, ప్రసాదాలు, నైవేద్యాలు అయితే ఉన్నాయో స్వయంగా సాక్షాత్తు ఆ హనుమంతుడే వచ్చి స్వీకరిస్తున్నాడు.
Of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back.
మనమైతే ఫైనల్గా అయితే మనం ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇంకొకటి ఉంది. ఈ కాలువను అయితే మనం దాటుకున్న తర్వాత డైరెక్ట్ మనం చేరుకోవాల్సిన భీమలింగాన్ని అయితే చేరుకుంటాం. మొత్తం మీద అయితే మనం చేరుకోవాల్సిన శివలింగం వద్దకైతే మనం వచ్చినాము. సరే, ఇక్కడ ఒక శివలింగం వద్ద ఎలా ఉంది ఇప్పుడైతే చూద్దాము. ఇక్కడ శివలింగం ఉంది. శివలింగం ఇక్కడ కొంచెం మనకి ఇక్కడ ఒక దీపం వెలిగించడానికైతే కొంచెం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత శివలింగానికి ఆపోజిట్గా బసవేశ్వరుడు తప్పకుండా ఉంటాడు. సో బసవేశ్వరుడు కూడా ఉన్నాడు ఇక్కడ. సో ఈ శివలింగం ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి శివలింగం. మరి ఇక్కడ శివలింగం ఎందుకు వెలిసిందంటే, సో మనందరికీ తెలిసిందే musi నది వర్షాకాలంలో ఏ విధంగా ప్రవహిస్తుందో. సో ఆ musi నది ఇక్కడ నుంచి వచ్చే చిన్నేరు నదులు రెండు నదులు కలసడం వల్ల ఇక్కడ వరద ఉధృతి అనేది ఒక స్తంభం హైట్ కంటే ఎక్కువ ఉంటుందట. సో అంత స్తంభం ఎత్తులో కూడా వరద వచ్చిన అంత పెద్ద వరద ఉధృతిలో కూడా ఈ శివలింగం చుట్టూ ఒక సుడిగుండంలో ఏర్పడి ఒక్క చుక్క నీరు కూడా ఈ శివలింగానికి తాకదట. అప్పటి నుంచి అయితే ఈ చుట్టుపక్కల ప్రజలకైతే ఈ వరద నీరు వల్ల ఎలాంటి అపాయం జరగకుండా సురక్షితంగా ఉంటున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం అంటే కొన్ని ఏళ్ళ కిందట ఈ శివలింగానికి అయితే ఒక ఆలయాన్ని నిర్మించారు. బట్ ఈ ఆలయం అయితే వరద ఉధృతికి కూలిపోయింది. ఎందుకంటే మనం నిర్మించినాం కదా, ఎంత పెద్ద సలాకలతో ఎంత దొడ్డు సలాకలతో నిర్మించినా కానీ ఈ ఆలయం అయితే వరద ఉధృతిని తట్టుకోలేకపోయింది. సో మీరే చూడొచ్చు ఇక్కడ మనము పిల్లర్స్ అయితే ఎక్కడెక్కడ తెగిపోయి ఉన్నాయి. పైకాపు అయితే అక్కడెక్కడో ఉంది. ఇంకొక ప్రాముఖ్యత ఇంపార్టెన్స్ ఏంటంటే మన శివలింగాన్ని ఎంత ఎత్తుకు లేపాలని ప్రయత్నించినా శివలింగం మాత్రం లేవదు. అంతే బలం కొద్దీ శివలింగం వాటి పెరుగుతుందట. ఎవరు లేపినా మాత్రం ఈ శివలింగం మాత్రం పైకి లేవదు. అందుకే ఈ లింగాన్ని beemalingam అని కూడా అంటారు.
ఈ శివలింగమే మునులు ఋషులు తపస్సు చేయడం వల్ల స్వయంగా వెలిసినటువంటి shivalingam. ఒకవేళ మనం కనుక ఈ శివలింగాన్ని ఇట్లా అలుముకుంటే మన రెండు చేతులు కనుక తాకితే, ఒకవేళ అవే అలా తాకినట్టయితే ఒకే రోజులో చనిపోయి స్వర్గానికి వెళ్తారట. ఈ చుట్టుపక్కల ప్రజల యొక్క గట్టి నమ్మకం. సో మనం కూడా ఒకసారి అయితే చూద్దాం. సో నేను కూడా శివలింగాన్ని పట్టుకుంటున్నాను. సో పట్టుకున్నప్పుడు నాకు కూడా చేతులు అయితే అందడం లేదు. సో I'm thank you. చూడండి, ఒకవేళ చేతులు గిట్లా తాకినట్టయితే ఒకే రోజులో చనిపోతారని అంటుంటారు. shivalingam పక్క పొంటి అయితే ఇక్కడ కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నారు గౌరమ్మ. నెక్స్ట్ ఇక్కడ వినాయకుని విగ్రహము, వినాయకుని విగ్రహం పక్క పొంటి గంగమ్మ తల్లి విగ్రహం, ఆ తర్వాత ఎల్లమ్మ తల్లి విగ్రహం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంటాయి.